Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ పాలక్ చపాతి ప్లస్ పన్నీర్ కర్రీ చేస్తుంది. దాన్ని ఎలా చేయాలో చూసిద్దాం పదండి. పాలక్ని మంచిగా కడిగి కట్ చేసుకొని మిక్సీలో పట్టుకోవాలి. తర్వాత మనం చపాతీ పిండి ఉంటుంది కదా, అదే గోధుమ పిండి ఉంటుంది కదా, దాంట్లోనే మనకు సరిపడంత తీసుకోవాలి. దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని దాని తర్వాత మనం ఏదైతే ఇందాక పాలక్ మిక్సీ పట్టుకున్నామో అది వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత అది ఒక మంచి డో లాగా తీసుకోవాలి. తర్వాత మనం పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూసిద్దాం పదండి. టొమాటోస్, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకోవాలి. తర్వాత ఇలాచి, దాల్చిన చెక్క, ధనియాలు, అనాస పువ్వు, లవంగాలు, జీరా తీసుకోవాలి. దాని తర్వాత మేమైతే ఇక్కడ పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాం. మీకు పెద్దగా ఉంటే పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని దాంట్లో మనం ఏదైతే స్పైసెస్ ఉన్నాయో అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత దాంట్లోనే క్యాషెస్ కూడా వేసుకోవాలి. తర్వాత అందులోనే మనం ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత మంచిగా కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసేసుకున్నాక మనం ఇందాక ఏవైతే కట్ చేసుకున్నామో టొమాటోస్ అవి కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవి మంచిగా మె టొమాటోస్ మెత్తగా అయిపోయినాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం సేపు చల్లార్చుకోవాలి. తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఏవైతే చల్లార్చుకున్నామో అవన్నీ దీంట్లోనే వేసేసుకోవాలి. వీటిని మంచిగా మెత్తగా ప్యూరీ లాగా పట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో బిర్యానీ ఆకు వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం సేపు ఫ్రై చేసుకున్నాక దాంట్లోనే జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం ఇంట్లో ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక మనం ఇందాక ఏవైతే పేస్ట్ పట్టుకున్నామో అది దీంట్లోనే వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
తర్వాత దీంట్లో పసుపు, తర్వాత మేమైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ కారం తీసుకుంటున్నాం. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో నెక్స్ట్ ఇక్కడ దానికి సరిపడే ఉప్పు వేసుకుంటున్నాం. వేసుకొని మంచిగా ఫ్రై కలుపుకోవాలి. తర్వాత దీంట్లోనే మనం ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనకి ఎక్కువ జోరుగా అంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. తర్వాత మనం మూత పెట్టేసుకోవాలి. కొంచెం సేపు తర్వాత మూత తీసేసి దాంట్లోనే మనం ఏవైతే క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నామో అవి దాంట్లో వేసేసుకోవాలి. వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనికి కూడా మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఇది మంచిగా ఉడికాక దీంట్లోనే మనం కసూరి మేతి కసూరి మేతి వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది అంట మా మమ్మీ చెప్పింది. దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేశాక మంచిగా ఒకసారి కలుపుకోవాలి. అంతే, మన పన్నీర్ కర్రీ రెడీ. సో తర్వాత మా మమ్మీ మనం ఇందాక డోలాగా చేసి పెట్టుకున్నాం కదా చపాతీ పిండిని, దాన్ని మా మమ్మీ ట్రయాంగిల్ షేప్లో వేస్తుంది. సో దాన్ని ఎలా చేయాలో చూస్తాం పదండి. నార్మల్గా మనం ఎలా చపాతీ చేస్తామో అలానే నార్మల్గా చేసేసుకోవాలి. ఫస్ట్ పిండి రుద్దుకుంటూ మంచిగా చేసేసుకున్నాక దాన్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత దాన్ని కూడా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకుంటూ పౌడర్ వేసుకుంటూ మంచిగా చపాతీని సాదుకోవాలంట. సో అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా సాదుకోవాలి. అంతే, మన ట్రయాంగిల్ షేప్ చపాతీ రెడీ. తర్వాత మనం దీన్ని నార్మల్గా ఎలా చపాతీ కాలుస్తామో అలానే మంచిగా కాల్చుకోవాలి అటు ఇటు. దీన్ని కొంచెం ఆయిల్ వేసుకుంటూ అటువైపు ఇటువైపు మంచిగా కాల్చుకోవాలి.
ఈ వీడియో గిన నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతే, మన పన్నీర్ కర్రీ ఇంకా ట్రయాంగిల్ షేప్లో ఉన్న చపాతీ రెడీ. సో ఇది మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Please subscribe our channel. Bye, మళ్ళీ కలుద్దాం.